రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నేడు రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమం ప్రారంభం కానుంది. రాబోయే తరాలకు సుస్థిర వ్యవసాయం అందించే ఉద్దేశంతో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు సహా విద్యార్థులు, అధికారులు గ్రామాల్లోకి వెళ్లి అవగాహన కల్పించనున్నారు. నేటి నుంచి 6 వారాల పాటు 1200 గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే నూతన కార్యక్రమానికి ఇవాల్టి నుంచి శ్రీకారం చుట్టనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు నేటి నుంచి జూన్ 13 వరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1200 గ్రామాల్లో దీన్ని నిర్వహించనున్నారు. సుమారు 200కు పైగా శాస్త్రవేత్తల బృందం గ్రామాల్లో పర్యటించనున్నాయి. దక్షిణ తెలంగాణ మండలాల్లో సుమారు 100 బృందాలు, ఉత్తర మధ్య తెలంగాణ మండలాల్లో సుమారు 50 బృందాలు పాల్గొంటాయి. ఒక్కో బృందం రోజువారీ కార్యక్రమం నిర్వహించడంతో పాటు వారంలో పని దినాల్లో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఎంపిక చేసుకున్న గ్రామాల్లో రైతు వేదిక లేదా మరే ఇతర సౌకర్యవంతమైన ప్రదేశంలో అన్నదాతలతో సమావేశమవుతారు. సాగులో యూరియా వాడకం తగ్గించడం, రసాయనాల్ని జాగ్రత్తగా వాడడం, విత్తనాల చెల్లింపు రసీదులు భద్రపరచడం, నీటి ఆదా, పంటల మార్పిడి, చెట్ల పెంపకంపై అవగాహన కల్పించనున్నారు. రైతులకు ఎదురవుతున్న సవాళ్లు, సమస్యలకు పరిష్కారాలు, సూచనలు, సలహాలు అందించనున్నారు. ప్రధానంగా 6 అంశాలపై అవగాహన కల్పించడం ద్వారా రైతుల ఆలోచన, దృక్పథంలో మార్పులు తేవడమే లక్ష్యమని వ్యవసాయ వర్సిటీ అధికారులు తెలిపారు.
ఈరోజు వ్యవసాయ రంగం, గ్రామీణ వ్యవస్థ ఎదుర్కొంటున్న ప్రధానమైన ఒక 5-6 కీలకమైన అంశాల మీద అవగాహన కల్పించి వారి యొక్క ఆలోచనలో, దృక్పథంలో మార్పు తీసుకొచ్చి ముందు తరాలకు సుస్థిర వ్యవసాయం అందే విధంగా వాళ్ళ యొక్క వ్యవహార శైలిని, వాళ్ళ యొక్క అగ్రికల్చర్ ప్రాక్టీస్లో మార్పు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఒక 6 అంశాల మీద ఈ రైతు అవగాహన కార్యక్రమాన్ని రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమం ద్వారా జూన్ 13వ తారీఖు వరకు 6 వారాలు నిరంతరంగా 1200 గ్రామాలలో చేయబోతున్నాం. వారానికి 600 గ్రామాలు. ఇందులో 400 మంది శాస్త్రవేత్తలు, వ్యవసాయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు, దాదాపుగా అదే సంఖ్యలో వ్యవసాయ శాఖ అధికారులు, దాదాపుగా 1000 మంది వ్యవసాయ శాస్త్రం చదువుతున్న 4వ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు కావచ్చు, ఎంఎస్సి విద్యార్థులు దాదాపు 1000 మంది, సుమారుగా 2000 మంది, 4000 మంది వ్యవసాయ శాఖ అధికారులు, 4000 మంది వ్యవసాయ శాస్త్రవేత్తలు, దాదాపుగా 1000 మంది వ్యవసాయ విద్యార్థులు, 200 టీములుగా మారి ఒక్కొక్క టీము ఒక్కొక్క వారం ఒక్కొక్క గ్రామం.
రైతులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. కర్షకులు తమకున్న అన్ని అనుమానాల్ని శాస్త్రవేత్తల ద్వారా నివృత్తి చేసుకోవాలని కోరారు.